ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అందరికీ ఉపకారి. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయమందు ప్రభు దినమున, పరిశుద్ధ దినమున, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధిలోకి చేరువచ్చి ఆయన నమ్ముకున్న బిడ్డలమైన మనము మన ఆరాధికుడైన మన రక్షకుడైన Jesus Christ వారి చెంతకు వచ్చి ఆయన్ని మహింపరిచి ఘనపరిచే ఇట్టి గొప్ప కార్యక్రమంలో మనందరం పాలు పొందటం మన విశ్వాస జీవితాలకి ఎంతైనా మేలుకరం, ప్రభువుకి మహిమకరం. ఆదివారం ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయనను ఆరాధించే ఇట్టి గొప్ప భాగ్యము కేవలం ఆయన నమ్ముకున్న విశ్వాసులకు, బిడ్డలకు మాత్రమే దేవుడు ఇట్టి గొప్ప భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఈ ఉదయకాల సమయమందు మనం ఎవరినైతే ఆరాధించటానికి చేరివచ్చామో, ఎవరినైతే మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించటానికి చేరువచ్చామో, ఆ ఆరాధికుడిలో ఉన్న ఒక విశిష్టమైన లక్షణం ఏంటి అంటే ఆయన ఉపకారి. నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనము, ఆ వచనాన్ని మనం చదువుకున్నాం. యెహోవా అందరికీ ఉపకారి. ఆయన ఉపకారం చేసే దేవుడు. ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరి వచ్చిన మనము ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము? నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడి అని ప్రభువారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్ర గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆ వచ్చిన భాగాల్లో అక్కడ జ్ఞాపకం చేసుకోబడుతున్న మాట, నన్ను జ్ఞాపకం చేసుకుంటుకై మీరు దీన్ని చేయడం చెప్పను. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ ఉదయకాలం అందంటే ఆయన ఉపకారి. ఆయన ఎంతమందికి ఉపకారి? కేవలం నా ఒక్కడికే ఉపకారా? నీ ఒక్కడికే ఉపకారా? మన సంఘానికి మాత్రమే ఉపకారా? ఈ ఉదయకాలం ముందు ఆరాధనకి చేరువచ్చిన కేవలం ఆరాధన చేసే వారికే ఉపకార అంటే బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవించట్లేదు. నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనంలో యెహోవా అందరికీ ఉపకారి. ఉపకారి అంటే ఉపకారం చేసే దేవుడు, మేలులు చేసే దేవుడు, కీడు చేసే దేవుడు కాదు. ఆయన కోపించే దేవుడు కాదు. పాపం చేసినప్పుడు ఆయన కోపించాడు, తప్పు చేసినప్పుడు ఆయన శిక్షించాడు. కానీ ఆయన సహజ సిద్ధమైన లక్షణము ఆయన అందరికీ ఉపకారం చేసే దేవుడు. అందుకే సర్వ మానవాళికి ఆయన ఉపకారం చేస్తున్నాడు. ఒకసారి అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో ఒక మాటను మనం చదివినట్లయితే దీనికి సహాయకరంగా అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వమును పోలి ఉన్నదని తలంపకుడి ఆజ్ఞల కాలమందు. అంటే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు సర్వ సృష్టికర్త, ఆయనకి జాతి భేదము, వర్ణ భేదము, ప్రాంతీయ భేదము, భాష భేదము, దేశీయ భేదము ఇలాంటి ఏమి లేదు. ఆయన అందరికీ ఉపకారం చేసే దేవుడు. ఆయన అందరికీ ఉపకారిగా మనం చూస్తూ ఉన్నాం. లూకా సువార్త ఆరవ అధ్యాయం, లూకా సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఐదో వచనాన్ని దీనికి సహాయకరంగా మనం చదివినట్లయితే, మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయుడి, అప్పుడు మీ ఫలము గొప్పదయుండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. ఆయన అందరికీ ఉపకారి. ఏ విధంగా ఆయన అందరికీ ఉపకారి అంటే, మనం చదువుకున్న లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఆయన ఎవరికెవరికి ఉపకారం, మంచి చేసిన వారికి ఆయన ఉపకారం చేసే దేవుడు కాదు, మేలు చేసేవారికి ఆయన ఉపకారం చేసే దేవుడు కాదు, ఆయన్ని పూజించే వారికి ఆయన ఉపకారం చేసే దేవుడు కాదు. ఆయన ఎలాంటి దేవుడు అంటే కృతజ్ఞత లేని వారికి ఉపకారి, దుష్టులకు ఉపకారి. ఒకప్పుడు మనందరి జీవితం కృతజ్ఞత లేని స్వభావం. దేవుడు ఈ లోకాన్నంతటినీ సమస్తాన్ని ఆయన సృష్టించాడు, తన స్వరూపములు ఆయన సృష్టించాడు. కలుగుగాక అంటే సమస్తము కలిగింది. ఆకాశమా కలుగుగాక, భూమి కలుగుగాక, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగుగాక, సముద్రము జలచర జీవులు పర్వతాలు కలుగుగాక, సమస్తమును ఆయన సృష్టించాడు, తన మాటతో సృష్టించాడు. కానీ మానవుణ్ణి సృష్టించే సమయానికి ఆయన తన స్వరూపములో, తన పోలికలతో, తన స్వహస్తాలతో తనే స్వయంగా మానవుణ్ణి నిర్మించి ఆయన జీవవాయువుని ఊది ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ భూమిని సమస్తమును ఏలుడి అని గొప్ప మేలు చేసిన ఉపకారి, ఉపకారం చేసిన ఉపకారి.
అదే మాటను మనం ఆది కాండంలో చూస్తాం కదా, మీరు ఏలుడి. ఆ మాట చాలా శ్రేష్టమైన మాట. దేవుడు మానవుడికి ఇచ్చిన ఒక గొప్ప ఆధిక్యత, ఒక గొప్ప ఉపకారం, ఒక గొప్ప మేలు, ఒక గొప్ప హోదా, ఒక గొప్ప ఆధిక్యత ఏంటి అంటే మొదటి అధ్యాయం ఆదికాండం ఇరవై ఎనిమిదో వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించండి, మీరు అభివృద్ధి పొందండి, మీరు విస్తరించండి, మీరు భూమిని నిండించండి, మీరు భూమిని లోపరుచుకొనండి. సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడు అని దేవుడు వారితో చెప్పాడు. ఎంత ఉపకారం చేశాడు దేవుడు మానవుడికి. ఫలించమంటున్నాడు, అభివృద్ధి పరచమంటున్నాడు, విస్తరించమంటున్నాడు. భూమిని నిండించుకోండి, భూమి మొత్తం మీదే, భూమి మొత్తం మీదే నిండించుకోండి, వాటిని లోపరుచుకోండి, స్వాధీనంలో తీసుకోండి. మానవుడికి దేవుడు చేసిన ఉపకారం ఇది. సముద్రము, అందులో ఉండే చేపలు, ఆకాశము, అక్కడ ఎగిరే పక్షులు, భూమి, దాని మీద ప్రాకే ప్రతి జీవి ఏలుడి. అంటే సముద్రము, సముద్రంలో ఉన్న చేపలు, ఆకాశము, ఆకాశములో ఎగిరే పక్షులు, భూమి, భూమి మీద ప్రాకే ప్రతి జీవి, మొత్తాన్ని ఆయన ఏలుడు అని ఒక గొప్ప ఉపకారం చేసిన వాడిగా చూస్తూ ఉన్నాం. ఆయన అందరికీ ఉపకారి. ఇందాకడే మనం జ్ఞాపకం చేసుకున్నాం, కృతజ్ఞత లేని వారికి. చాలా గొప్ప మాట కదా, ముప్పై ఐదవ వచనం, మీరైతే ఎట్టి వారిని గూర్చైనను నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయుడి అని మన గురించి చెబుతూ కృతజ్ఞత లేని వారికి ఆయన ఉపకారి, దుష్టులకు ఉపకారి. దుష్టుడు అనగా సాతాను, సాతాను సంబంధమైన క్రియలు వాళ్ళందరికీ కూడా ఆయన ఉపకారం చేసే దేవుడిగా ఉన్నాడు. ఎలా ఉపకారం చేస్తున్నాడు? మత్తయి సువార్త ఐదో అధ్యాయం, ఆయన అందరికీ ఉపకారి, దుష్టులకు ఉపకారే, కృతజ్ఞత లేని వారికి ఉపకారే. ఆయన మనల్ని ఏ విధంగా సృష్టించాడో మనం చూశాము. ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఐదో వచనాన్ని మనం చదివితే, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపు చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. అది ఆయన చేస్తున్న ఉపకారం. మొదటగా ఆయన తన స్వరూపములో తన స్వహస్తాలతో ఆయన చేసి మీరు ఫలించి అభివృద్ధి పొంది నిందించి చేసుకోమన్నాడు. సముద్రం అందులో చేపలను ఏలమన్నాడు, ఆకాశము ఆకాశంలో ఉండే ఎగిరే పక్షులను ఏలమన్నాడు, భూమి దాని మీద ప్రాకే ప్రతిదీ ఏలమన్నాడు, లోపరుచుకోమన్నాడు, స్వాధీనపరచుకోమన్నాడు. తన స్వహస్తాలతో ఆయన నిర్మించాడు, తనే నిర్మించాడు, తనే జీవవాయువు ఊదాడు, ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనం చదువుకున్న మాటలో కూడా ఏమంటున్నాడు, ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. ఆయన సూర్యుడిని సృష్టించాడు. ఆయన సృష్టి క్రమములో ఆకాశ పక్షులు, సూర్యుడు, భూమి, చంద్రుడు చూసిస్తూ అందులో సూర్య చంద్రుల్ని ఆయన సృష్టించాడు. కానీ కేవలం నమ్ముకున్న వాళ్ళకే, యేసు ప్రభు బిడ్డలకే, క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళకే, చర్చికి వచ్చేవారికే, మందిరానికి వచ్చేవారికే, ప్రార్థన చేసేవారికే ఆయన్ని సూర్యుడు ఉదయింపచేసి వేసేటట్లుగా ఆయన చేయలా. ఆయన మంచి వారికి ఆ సూర్యుడిని దయచేస్తున్నాడు, చెడ్డవారికి ఆయన సూర్యుడిని దయచేస్తున్నాడు. ఒక భక్తుడు పాత నిబంధనలో ప్రార్థన చేశాడు దేవునికి. ప్రార్థన చేయంగానే సూర్య చంద్రుడిని ఆపేశాడు దేవుడు. ఒక రోజంతా సూర్యుడు ఆగు అంటే ఆగిపోయింది, చంద్రుడు ఆగు అంటే ఆగిపోయింది. మరి అంత ఆపగలిగిన దేవుడు సూర్యుడు ఓన్లీ మంచి వారి మీదనే పడాలి, చెడ్డవారి మీద పడకూడదు. ఓన్లీ క్రైస్తవుల మీద పడాలి, ఓన్లీ విశ్వాసుల మీద పడాలి, మందిరానికి వచ్చే వారి మీద పడాలి, ఆరాధికుల మీదే పడాలని ఆయన ఆ విధమైన పక్షపాతం ఆయన చూపించలేదు. కానీ ఆయన చెడ్డవారి మీదను మంచి వారి మీదను ఆయన సూర్యుని ఉదింపు చేస్తున్నాడు. నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను ఆయన వర్షం కురిపిస్తున్నాడు. వర్షము సమస్త మానవాళికి కురిపిస్తున్నాడు. అందుకే యెహోవా అందరికీ ఉపకారి. ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మన ఆరాధికుడు ఎవరంటే ఆయన అందరికీ ఉపకారి. మనకి ఉపకారం చేశాడు. కాకపోతే ఆ ఉపకారాన్ని మరచి విశ్వాస ఘాతకులుగా మనం తయారైపోయాం. ఒక మాట దీనికి సహాయకరంగా చూద్దాం చూడండి. యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదమూడవ వచనం. నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై. మనము విశ్వాసఘాతకులుగా దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరి, ఆజ్ఞ అతిక్రమమే పాపమై ఉంటుండగా ఆయన ఇచ్చిన ఆజ్ఞను మీరి ఆయన ఉపకారం చేస్తూ ఉంటే, ఆయన మనకి మేలులు చేస్తూ ఉంటే, ఆయన మనకి వర్షాన్ని కురిపిస్తూ ఉంటే, ఆయన మనకి సూర్యుడిని దయచేస్తూ ఉంటే, ఆయన మనల్ని సమస్తాన్ని ఏలమని ఆయనకి ఇస్తే, ఆయనే మనల్ని సృష్టిస్తే, ఆయనే అందరికి ఉపకారం చేస్తూ ఉంటే, కృతజ్ఞత లేని వారికి కూడా మేలులు చేస్తూ ఉంటే, విశ్వాసఘాతకులకి ఆయన మేలులు చేస్తూ ఉంటే, మనం ఆయనను తృణీకరించాము. దూరముగా దేవునికి దూరస్థలం అయిపోయాము, చీకట్లో వెళ్ళిపోయాము. మన అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చిన స్థితిలో ఉన్నాము, మనం చచ్చిపోయిన స్థితిలో ఉన్నాం. అయినా సరే దేవుడు ఉపకారం చేశాడు. ఎట్లా చేశాడు చూడండి. దూరం అయిపోయిన మనల్ని కూడా, అరే వీళ్ళు నన్ను తృణీకరించారే, వీళ్ళు నా ఆజ్ఞను మీరారే, నేను నేను చెప్పిన పని చేయలేదే, వీళ్ళు పాపములో పడిపోయారే, వీళ్ళు సాతాను బంధకములోకి వెళ్ళిపోయారే, వీళ్ళు అలానే ఉంటే మరణిస్తారు, వీళ్ళకి తగిన శాస్తి జరిగింది, నేను వీళ్ళకి ఉపకారం చేశాను అయినా వీళ్ళు మర్చిపోయారని దేవుడు అనుకోలేదు. కానీ మరలా ఆయన మనకు ఉపకారం చేయాలని ఆయన సంకల్పించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆయన ఎంత ఉపకారి అనే మాటకి ఇది ఒక బెస్ట్ ఉదాహరణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం, క్రీస్తునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపామహదైస్యమును. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా. ఏంటి ఆ ఉపకారం అంటే, మనం దేవునికి దూరస్థలమై ఉంటుండగా, అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా, అవిధేయులుగా ఉంటుండగా, పాపములో ఉంటుండగా, విరోధులుగా ఉంటుండగా, శత్రువులుగా ఉంటుండగా, దేవునికి కోపం తెప్పించే పనులుగా ఉంటుండగా, సాతాను బంధకమైన క్రియల్లో ఉంటుండగా తిరిగి మనల్ని విడిపించటానికి, మరణ బంధకములోంచి మనల్ని విడుదల కలిగించటానికి, శత్రువు చేతిలో చిక్కుకున్న మనల్ని ఆయన విడిపించటానికి, అవిధేయులుగా ఉన్న మనల్ని ఆయన విధేయులుగా చేసుకొనటానికి, శత్రువులుగా ఉన్న ఆయన మనల్ని మిత్రులుగా చేయటానికి, దూరస్థులమైన మనల్ని సమీపస్తులుగా చేయటానికి, చీకటిలో ఉన్న మనల్ని ఆయన వెలుగులోనికి మనల్ని నడిపించటానికి, బలహీనమైపోయిన మనల్ని బలవంతులుగా చేయటానికి, పాపులమైన మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి, నరకానికి వెళ్ళవలసిన మనల్ని పరలోకానికి తీసుకురావటానికి ఆయనే ఈ లోకానికి దిగి వచ్చాడు. అదే ఆయన చేసిన ఉపకారము, అత్యధికమైన ఉపకారము. ఇది క్రీస్తు యేసునందు జరిగింది. Jesus Christ ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన పశువుల పాకలో జన్మించాడు. మానవునిగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. మానవునిగా ఆయన ఈ లోకంలో జీవించాడు. కానీ మానవుడిగా ఆయన ఏ పాపము చేయలేదు. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని ఆయనే చెప్పాడు. ఆయనకున్న ఒక లక్షణాల్లో ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. మనల్ని ఆయన చేసిన ఉపకారం ఏంటంటే ఈ ప్రపంచంలో ఎవరూ చేయలేనంత ఉపకారం, మనల్ని రక్షించటానికి, మనల్ని కాపాడటానికి, మనల్ని విమోచించటానికి, మనల్ని పరిశుద్ధులుగా చేయటానికి, మనల్ని పరలోక పట్టణంలో సదాకాలము ఆ బంగారు వీధుల్లో, ఆ రాజ పట్టణములో యుగయుగాలు దేవునితో, ఆ కోటాను కోట్ల దేవదూతలందరితో కలిసి ఆయనతో మనము ఆ గడిపే ఆ అత్యున్నతమైన ఆ పరలోక పట్టణంలో మనల్ని ప్రవేశించటానికి. అలా ప్రవేశించాలంటే అది పరిశుద్ధమైన పట్టణం, అది పరిశుద్ధులు మాత్రమే ప్రవేశించే పట్టణం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధ సింహాసనం, ఆయన దగ్గర ఉండే దేవదూతలు పరిశుద్ధమైన వారు, ఆయన సేవకులు పరిశుద్ధమైన వారు, ఆ పట్టణం పరిశుద్ధమైనది, అది శుద్ధమైనది, అది పరిశుద్ధమైన దానితో కూడుకున్నది. అందులో పరిశుద్ధులు మాత్రమే ప్రవేశిస్తారు. మనం పరిశుద్ధులము కాదు. అందుకని ఆయన ఉపకారం చేశాడు మనల్ని కూడా ఆ పట్టణంలోకి ప్రవేశించటానికి, నరకము నుంచి తప్పించటానికి. ఏకంగా దేవుని స్వరూపములో ఉండిన ఆయన మానవుడిగా దిగి వచ్చి కలువరి సిలువలో మనందరి కోసం ఆయన చేసిన ఉపకారం, ఆయన చేసిన ఆ సిలువ కార్యం, ముఖం మీద ఉమ్మి వేయించుకున్న ఆ సంఘటన, చెంప వెంట్రుకలు పీకించినప్పుడు ఆయన పడిన శ్రమ, ముళ్ళ కిరీటంతో ఆయన తల మీద ఆయన ఆయన తల మీద ఒత్తినప్పుడు ఆయన పడిన శ్రమ, కొరడాలతో ఆయనను కొట్టినప్పుడు చర్మము చీల్చబడి రక్తము కార్చబడి శరీరం అంతా నలిగిపోయిన ఆ శ్రమ, చేతుల్లో కాళ్ళల్లో మేకులతో కొట్టినప్పుడు ఆ కార్చిన అమూల్యమైన పావన పరిశుద్ధ పుణ్య రక్తము, ఆయన చేసిన కార్యం, సిలువలో ఆయన వేలాడిన విధానం, సిలువలో ఆయన శ్రమ పొందిన విధానం, సిలువలో ఆయన నలిగిపోయిన విధానం, సిలువలో ఆయన మనందరి కోసం ఒక అర్పణగా యాగమైన ఆ కార్యం, Jesus Christ ద్వారా ఆయన మనకు చేసిన ఉపకారం, ఆ ఉపకారం మరి ఎవరూ చేయలేని ఉపకారం. ఆయన చనిపోయి తిరిగి లేచి ఆయన ఆరోహణమయ్యాడు. మనకు రావాల్సిన శిక్షను తీసివేశాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, మన పాపములు ఒప్పుకొనుట ద్వారా, ఆయన కార్చిన అమూల్య పావన పుణ్య రక్తములో మన పాపములన్నీ శుద్ధీకరించుట ద్వారా ఇప్పుడు మనం కూడా పరిశుద్ధులమయ్యాం, పరలోకపట్న వారసులమయ్యాం. అది ఆయన మనకు చేసిన ఉపకారం. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన కృపా మహదైశ్వర్యం. అందుకే ఉదయకాల సమయం అందు ఎందుకు యేసు ప్రభు నమ్ముకున్నాం? విశ్వాసి బిడ్డ ఆదివారమున ప్రభు సన్నిధికి వచ్చి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్ర దగ్గరికి వచ్చి ఎందుకు ఆయనని ఆరాధించాలి అంటే ఆయన మనకు చేసిన ఉపకారం, క్రీస్తు యేసునందు మనం పొందిన ఆ ఉపకారమైన మేలుల్ని మనం మర్చిపోకుండా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారంగా ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆయన చేసిన ఉపకారమును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, కాగా దేవుడు తన ద్వారా, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపముగా చేసెను. మన కోసము మనము దేవుని నీతిమంతులు, మనం అనీతిమంతులుగా ఉంటుండగా నీతిమంతులుగా చేయటానికి ఆయన పాపమెరుగని ఆయన పాపముగా చేయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం ఆల్రెడీ జ్ఞాపకం చేసుకున్నాం. చచ్చిన వారమై ఉంటుండగా ఆయన మనల్ని ఆయన బ్రతికించినట్లుగా మనం లేఖనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. పాపములో చచ్చిన మనల్ని బ్రతికించిన గొప్ప మేలు, గొప్ప ఉపకారము ఆయన చేశాడు. కాబట్టి ఈ విధంగా ఆయన చేసిన ఉపకారములు మనం ఈ ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటే ఆయన ఎన్నో ఉపకారాలు చేశాడు. అన్నిటికన్నా ప్రధానమైన ఉపకారం క్రీస్తు యేసునందు మనకు చేసిన ఉపకారం. ఏంటా ఉపకారం అంటే, ఆయన అపరాధముల చేత పాపముల చేత చచ్చని స్థితిలో ఉంటుండగా ఆయన మన కోసం పాపముగా చేయబడి చనిపోయి తిరిగి లేచి ఆయన పునరుద్ధానము ద్వారా మనకు రక్షణ విమోచన దయచేశారు. అందుకే కీర్తనాకారుడు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయనను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము. నా దోషములన్నిటినీ ఆయన క్షమించాడు, నా సంకటములన్నిటినీ ఆయన కుదిర్చాడు, నా ప్రాణమునకు విమోచన దయచేశాడు అనే మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. చివరిగా నూట పదహారవ కీర్తనలో కూడా ఆయన చేసిన మేలులకు సహాయకరంగా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే అది ఎంతైనా మహిమకరం. నూట పంతొమ్మిది పదహారవ కీర్తన పన్నెండో వచనం చదువుకుందాం. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏమి చెల్లించెదను? రక్షణ పాత్ర చేతను పుట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. ఎందుకు ఈ ఉదయకాలమందు మనం ఆయనను ఆరాధించాలంటే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకి ఏం చెల్లించేదను? ఏం కోరుకుంటున్నాడు ఆయన మన దగ్గర నుంచి అంటే, విరిగి నలిగిన అర్పణ. తను నమ్ముకున్న బిడ్డల దగ్గర నుంచి ఆయన కోరుకుంటుంది హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులే. రక్షణ పాత్ర, ఆయన మనకు దయచేసిన ఆ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు అనగా మనం ఏవైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించబోతున్నామో, ఏదైతే మన హృదయపూర్వకంగా మనసారా మన పట్ల చేసిన దేవుడు చేసిన మేలును జ్ఞాపకం చేసుకొని ఆయనకి మనం అర్పించి సమర్పించి ఆయన్ని గణపరచాలని చేరువచ్చామో ఆ మ్రొక్కుబళ్ళు చెల్లించాలి. ఎక్కడ చెల్లించాలంటే ఇంట్లో వ్యక్తిగతంగా కాదు, కానీ ఆయన ప్రజలందరి ఎదుట చెల్లించేదను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు దినమున, పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన నమ్ముకున్న బిడ్డలు ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే, ఆయన యెహోవా అందరికీ ఉపకారి. క్రీస్తు యేసునందు ఆయన ద్వారా మనకు చేసిన ఉపకారము ద్వారా పాపమెరుగుని ఆయన మన కోసం పాపముగా చేయబడ్డాడు. చచ్చిన మనల్ని బ్రతికించాడు, పరలోక పట్టణ వారసులుగా చేశాడు. అందుకే మనము ఆయన సన్నిధిలోకి వచ్చి ప్రజలందరి ఎదుట ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టె రాసు పాత్రల దగ్గర చేరి ఆయనను మహింపరిచి ఆయన్ని ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకుంటకే దీన్ని చేయడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకే దీన్ని చేయడని చెప్పెను. మీరు రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. కాబట్టి ఉదయకాలమందు మనందరికీ ఉపకారి అయిన మన ఆరాధికుణ్ణి మన జీవితంలో ఆయన చేసిన ఉపకారమును జ్ఞాపకం చేసుకుంటూ ప్రజలందరి ఎదుట మనం ఆయన సన్నిధిలో చేరి మన హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు ఆయనకు సమర్పించి ఆయన మహింపరిచి, ఆయన ఘనపరిచి, ఆయన పూజించి, ఆయన ఆరాధించి ఆయన బల్లలో పాలు పొందుదాం.